Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ మండల పరిధిలోని గన్యా నాయక్ తండాలో సోమవారం హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేవరకొండ మండలంలోని ముదిగొండ, కొండభీమనపల్లి, అచ్చమత్కుంట తండా, సూర్య తండా, గన్యా నాయక్ తండా గ్రామ పంచాయతీల పరిధిలోని పన్నెండు తండాల గిరిజనులు కలిసి ఒకే చోట హోలీ వేడుకలు జరుపుకున్నారు.
తెల్లవారుజామున పేర్చిన కట్టెల కూర్పును కాల్చి కామదహనం చేశారు. గిరిజనులు సాంప్రదాయ పాటలు, నృత్యాలు పాడుతూ అగ్ని చుట్టూ తిరిగారు. పన్నెండు తండాలకు చెందిన పన్నెండు మంది పెద్ద మనుషులుగా వ్యవహరిస్తూ తొమ్మిది రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ హోలీ వేడుకలకు బంధుమిత్రులతో పెద్ద ఎత్తున హాజరవుతారని నిర్వాహకులు పేర్కొన్నారు. గిరిజన కుటుంబాల్లో మగపిల్లాడు పుట్టిన కుటుంబంలో హోలీకి దూండ్ అనే వేడుకను నిర్వహిస్తారని, హోలీ వేడుకలు అంగరంగ వైభవంగా తారతమ్య భేదాలు లేకుండా కుటుంబం సపరివారంగా ఎంతో ఆనందంగా సాంప్రదాయ పద్ధతిలో జరుపుకోవడం పలువురిని ఆకట్టుకుంటుంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నేనా లోచన్ సింగ్, మాజీ ఎంపీటీసీ బిక్కు నాయక్, మాజీ సర్పంచ్ నారాయణ నాయక్, రాష్ట్ర నాయకులు వెంకటేష్ నాయక్, గోపీనాయక్, రంగనాయక్, కోటియా నాయక్, ధర్మానాయక్, వివిధ గ్రామాల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లోచన్ సింగ్, ఉమ్మడి గ్రామ పంచాయతీ గన్యానాయక్ తండ మాది. ఇది తాతల ముత్తాతల కదా వందల సంవత్సరాల చరిత్రని మా హోలీ పండుగ. ఇది ఒక సంవత్సరం తప్పించి ఇంకొక సంవత్సరం చేస్తుంటాం మేము. ఈ గ్రామ పెద్దలు పన్నెండు తండాల నుంచి, అంతకుముందు మా ఇరవై నాలుగు తండాలు ఉండి ఇరవై నాలుగు తండాల నుంచి ఇప్పుడు పన్నెండు తండాలు. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఘనంగా పెద్దలు, చిన్నలు, పిల్లలు, లేడీసు, జెంట్స్ అందరూ వచ్చి హోలీ పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఈ హోలీ పండుగలో మా మెయిన్ ఒక గేరియా అంటారు. గేరియా అంటే ఒక పెద్ద మనిషిలాగా ఉంటే ఆయన గేరియా మా దగ్గర మెయిన్. వీళ్ళు మా చుట్టుపక్కల తండాలు వచ్చి ఇక్కడే మా హోలీ పండుగ సాంప్రదాయం ప్రకారంగా మంచిగా పొద్దున్నే తెల్లారి ఐదున్నర గంటలకు వచ్చి కామన్ కాల్చి హోలీ జరుపుకుంటాం. ఈ రైతులకు వీళ్ళకు వాళ్ళకు చాలా మంచి సాంప్రదాయం అందరి పండుగ అది. ఇట్లాంటి పండుగలు ఇది మా ఈ గిరిజనుల ముఖ్యమైన పండుగ కూడా ఇది హోలీ పండుగ మాది. ఇది ఆల్టర్నేటివ్ ఇయర్ మాత్రం మేము జరుపుకుంటాం. ఈ పండుగకు వచ్చిన పెద్దలు చిన్నలందరికీ నా ధన్యవాదాలు. చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. ప్రతి ఆల్టర్నేటివ్ ఇయర్ కూడా.
నల్గొండ జిల్లా
దేవరకొండ మండలం.
దేవరకొండ మండలం గన్యనాయక తండ గ్రామ పంచాయతీ ఉమ్మడి గ్రామ పంచాయతీ.
నేను కోటి నాయక్, అచ్చమ్మకుంట తండ, ముదిగొండ గ్రామ పంచాయతీ, దేవరకొండ మండలం, నల్గొండ జిల్లా. అయితే మేము ఇక్కడ దాదాపుగా పన్నెండు తండాలు ఈ హోలీ పండుగ పన్నెండు తండాలు కలిసి ఒకే చోట తీజ్ పండుగ కానీ హోలీ పండుగ కానీ అందరు కలిసిమెలిసిగా సోదరభావంతో జరుపుకుంటాం ఇది. అయితే ఈ హోలీ తరతరాల నుంచి మాకు దాదాపుగా ఏడు తరాల నుంచి వస్తుంది మా హోలీ పండుగ. హోలీ పండుగ అనేది మా బంజారాలకు అంటే లంబాడీలకు చాలా ముఖ్యమైన పండుగ ఇది. అయితే మేము ఏం చేస్తామంటే ప్రతి పిల్లవాడు పుట్టిన తర్వాత ఇంటి ముందర మేము ఒక బాబుని కూర్చోబెట్టుకొని, అంటే ధూండ్ అంటారు మాకు. అయితే మేము కంపల్సరీగా ధూండ్ చేసిన తర్వాతనే పుట్టింటికలు తెప్పిస్తాం పిల్లలకు. ఈ విధంగా మాకు తరతరాల నుంచి ఏడు తరాల నుంచి మాకు వస్తున్న హోలీది. అయితే మా ముదిగొండ గ్రా అంటే ముదిగొండ, భీమనపల్లి అన్ని మూడు రెండు మూడు గ్రామ పంచాయతీలు కలిసి మేము ఒకే చోట కలుపుతాం. అంటే మా తాత ముత్తాతలు ఒకటే పీడితోటి ఉన్నారన్నమాట. ఈ ఏడు తండాలంటే ఇప్పుడు ఎమ్మెల్యే బాలనాయకు సంబంధించింది, తర్వాత ఇక్కడ గణనాయక తండా, ఈ దాదాపుగా అందరు సర్పంచులు పన్నెండు తండాలు కలిసి ఇక్కడ హోలీ జరుపుకుంటాం. ఈ హోలీ ప్రత్యేకత ఏంటంటే మాకు మా గిరిజనులకు మా పిల్లలు ధూండుకు మంచిగా ఆయుర ఆరోగ్యంతో ఉండయి, మంచి మనసుతోటి ఎదిగి వాళ్ళకు మంచిగా కలగాలని చెప్పి మేము ఈ హోలీ.